Hi friends, welcome to my channel story book by Aradhya. ఇంటి చాకిరి ఉద్యోగ బాధ్యతలతో అలసిపోతున్న భార్యకు సహకరించాల్సింది పోయి పైపెచ్చు చీదరించుకుంటూ అవమానిస్తూ ఉంటాడు భర్త. ఇక విసిగిపోయిన భార్య అత్తగారి సహకారంతో ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. దాంతో దెబ్బకు దారిలోకి వస్తాడు భర్త. అసలు ఇంతకు ఆ అత్తగారు ఇచ్చిన సలహా ఏమిటి, ఆ భార్య ఏం చేసిందో ఈరోజు మనం తెలుసుకుందాం.
లావణ్య, లేచి గంట అయ్యింది. కాఫీ ఇవ్వాలని తెలియదా నీకు? అడిగాక ఇద్దామనుకున్నావా అని ముందు గదిలో నుండి విక్రమ్ అరిచాడు. అయ్యో, మీరు లేచింది చూడనే లేదు, వంట హడావిడిలో ఉన్నాను అంటూనే పరుగులు తీస్తూనే కాఫీ అందించాను టీవీ ముందు కూర్చున్న విక్రమ్కి. స్కూల్కి వెళ్ళడానికి ఇంకొక పావుగంట టైం ఉంది. నాది బాబుది టిఫిన్ బాక్స్ సర్దాలి, చీర కట్టుకోవాలి. పొద్దున లేవటం ఆలస్యమైంది. నైట్ పడుకునే టైంకి 12 అయ్యింది. పొద్దున్నే లేవడానికి కళ్ళు విడవడం లేదు. అయినా బలవంతంగా లేచి పనిలో చొరబడ్డాను. హాయిగా టీవీ చూస్తున్న విక్రమ్ని చూస్తే కోపం వచ్చింది. నిన్న రాత్రి పని ముగించుకొని ఇంటికి 12 గంటలకొచ్చాడు. ఆ పని ఏంటని నేను అడగకూడదు, ఎందుకు ఆలస్యమయ్యిందని నేను అడగకూడదు, నిద్ర కళ్ళతో ఎదురు చూడకూడదు. బెల్లు కొట్టగానే తన కోసం ఎదురు చూస్తున్నట్టు ఉత్సాహంగా కనబడాలి. తనకేనా సరదాలు స్నేహితులు, నాకు ఉండవా? కావాలంటే నేను కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఇంటికి ఆలస్యంగా రావచ్చు. కానీ నేను అలా చేస్తే ఊరుకుంటారా అని మనసులోనే తిట్టుకుంది భార్య లావణ్య. రాత్రి ఇద్దరం పడుకునేసరికి 12 దాటింది. నేను రోజులాగే మామూలుగా 4:30కే లేచాను. కానీ విక్రమ్ మాత్రం నేను స్కూల్కి వెళ్ళే టైంకి లేచాడు. వంటింట్లోకి వచ్చి కాఫీ తీసుకోవచ్చు కదా, ఏమిటో అహంకారం. సంసారానికి ఇద్దరం సమానం కాదా? నా మీద ఇంత చిన్న చూపు ఎందుకంటే నా జీతం 3500 మాత్రమే, విక్రమ్ జీతం 30,000 కాబట్టి. నేనన్నా నా ఉద్యోగమన్నా విక్రమ్కి చిన్న చూపు. 6th class చదువుతున్న కొడుకు చిన్నాకి టిఫిన్ బాక్సు, మంచినీళ్ళ సీసా, నాప్కిన్ ప్లాస్టిక్ బుట్టలో పెట్టి డైనింగ్ టేబుల్ మీద వాడికి కనబడేటట్లు పెట్టాలి. లేకపోతే ఆటో అబ్బాయి కింది నుండి హారన్ కొట్టగానే టిఫిన్ లేకుండానే వెళ్ళిపోతాడు. వాడికి అన్నం తినడం అంటే ప్రళయం వచ్చినంత పని చేస్తాడు. నాకు టిఫిన్ బాక్స్ కనబడలేదు అంటూ సాకు చెబుతాడు. గంజి చీర కట్టుకునే టైం లేదు, షిఫాన్ జార్జెట్ చీర కట్టుకున్నాను, తినడానికి టైం లేదు అని చిన్నగా నిట్టూర్చాను. కాఫీ తాగిన గ్లాసు డైనింగ్ టేబుల్ మీద పెడుతూ నా వైపు చూసి, ఒకసారి ఆ జుట్టు చూసుకో ఎలా ఉందో, ఒకసారి అద్దంలో మొహం చూసుకొని అప్పుడు స్కూల్కి వెళ్ళు అని చీదరింపుగా అన్నాడు విక్రమ్.
2 నిమిషాలలో చేతికి వాచి, మరో చేతి భుజానికి బ్యాగు సర్దుకుంటూ చెప్పులు వేసుకోవడానికి ముందు గదిలో ఆగాను. ముందు రోజు ఆడిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూస్తున్నాడు కొడుకు చిన్న. ముందు పుస్తకాలున్నాయి, తయారవ్వలేదు అని అడిగే టైం లేదు. తెలుగు పేపర్ అత్తయ్యగారు, ఇంగ్లీష్ పేపర్ విక్రమ్ చూస్తున్నారు. వెళ్తున్నా అంటూ తలుపు వేశాను. భోంచేశావా అంటూ పేపర్ కిందకు దించి అత్తగారు అడిగారు. కృతజ్ఞతగా ఆమె వైపు చూశాను. ఇప్పటి వరకు ఉన్న బాధ, విసుగు, ఆవేదన అన్నీ ఒక్కసారిగా మాయమయ్యాయి. ఓ చిన్న మాటకి ఎంత బలము అని మనసులోనే అనుకున్నది. లేదత్తయ్య, టైం అయిపోయింది అంది లావణ్య. పోనీలే, సన్నబడతావులే అని హేళనగా అన్నాడు విక్రమ్. మళ్ళీ నా మీద నాకే జాలి వేసింది ఆ మాటతో. లిఫ్ట్లో కిందకి వచ్చాను. గబగబా అడుగులు వేస్తూ రోడ్డు మీదకొచ్చాను. ECIL bus ఇంకా రాలేదు. ఆ బస్సు ఎక్కేవాళ్ళు నిల్చొని ఉన్నారు. ఈ బస్సు రాలేదంటే నేను సరిగ్గానే బయలుదేరానన్నమాట. ఆచార్యరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ బస్సు ఎదురొచ్చింది. పర్వాలేదు, అడుగు మెల్లగా వెయ్యొచ్చు. ఈ రెండు బస్సులు నా దారిలో టైం చెప్పే గడియారాలు. మరో 4 అడుగులు వేయగానే శ్యామల చేతిలో సంచితో కనబడింది. శ్యామల మా స్కూల్లోనే ప్రైమరీ క్లాస్ టీచర్. స్కూల్కి రావడం లేదని ఆ నలిగిన చీర, చెదిరిన జుట్టు చూసి గ్రహించాను. స్పెషల్ క్లాస్ ఉందా 10th వాళ్ళకి అని నన్ను అడిగింది నడుస్తూనే. లేదు, ఎందుకలా అడిగావు?
అబ్బే అదేం లేదు, ఈరోజు సెకండ్ సాటర్డే, స్కూల్కి సెలవు కదా, నువ్వు వెళుతుంటే సిలబస్ ఏమన్నా కంప్లీట్ చేయమన్నారా అని అనుకుంటున్నాను. టక్కున ఆగిపోయాను నేను. ఒక్క క్షణం అసలు మైండ్ పనిచేయలేదు. ఇవాళ రెండో శనివారమా? ఎలా మర్చిపోయాను? అదేమిటసలు సెలవు రోజు కూడా గుర్తుండనంత మెకానిక్ బ్రతుకు అయిపోయిందా నాది? ఇంకా నయం పిచ్చిదానిలా స్కూల్ వరకు వెళ్ళిపోయి మూసివేసిన గేటు చూసి ఇంటికి రాలేదు. వెనుకకు తిరిగి ఇంటికి వెళ్ళి బెల్ నొక్కాను. పావుగంట క్రితం ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. టీవీలో అలాగే క్రికెట్ వస్తుంది. కొడుకు చిన్న ముందు పుస్తకాలు అలాగే ఉన్నాయి. అదేమిటి అప్పుడే వచ్చావు? ఇవాళ సెకండ్ సాటర్డే సెలవు, నాకు గుర్తులేదు. ఎలా మర్చిపోతున్నానో సెలవును కూడా. ఏంటో తేడా లేకుండా మెకానిక్గా బ్రతికేస్తున్నాను. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. గొంతు చిన్నగా వణికింది. ఒక్క క్షణం వాతావరణం నిశ్శబ్దంగా మారింది.
లావణ్య, ఏమంత మెకానిక్ బ్రతుకని బాధపడుతున్నావు? ఉద్యోగాలు చేసే వాళ్ళంతా నీలాగే ఉంటారా? పరధ్యానంగా ఉంటే ఇలాగే అవుతుంది. అయినా వంటింట్లో పెద్ద పెద్ద నెంబర్లున్న క్యాలెండర్ ఉందిగా, చూసుకోవద్దా? అది వంటింట్లో దేనికి? పాలు ఏ రోజున ఎంత ఎక్కువ తీసుకున్నది రాసుకోవడానికే కాదు.
శని ఆదివారాలు చూసుకోవడానికి కూడా అని హేళనగా అన్నాడు విక్రమ్. నన్నడిగినా నేను చెప్పేవాడిని కదమ్మా, నా బాక్సు అన్నీ రెడీ చేశావు అనవసరంగా అని కొడుకు కూడా వంతపాడాడు. నేనేదో తప్పు చేసినట్టుగా వాళ్ళిద్దరూ అలా అని అంటూ ఉంటే బాధ ఎక్కువయింది. ఇవాళ ఏం రోజు? ఒక్కసారి కళ్ళెత్తి క్యాలెండర్ను చూసుకోకపోవడం పెద్ద తప్పు అయిపోయింది. తలెత్తి చూసేంత టైం కూడా లేదు. అంత బిజీగా వంట చేయడంలో మునిగిపోయాను. ఎవరికోసం? మీకోసం కాదా? అక్కడికి రోజు 4:30కు లేచి చేసినా స్కూల్కి వెళ్ళే టైంకి తిండి తినే టైం దొరకడం లేదు అని లావణ్య గొణుగుతూ ఉంటే టీవీ ఆపేశాడు విక్రమ్ గబుక్కున. ఆ మాటలనకు, మానేయ్, ఆ వెధవ ఉద్యోగం మానేయ్. నేనేం నిన్ను చేయమని బలవంతం చేయలేదే, నీకుగా నువ్వే చేస్తున్నావు అని అన్నాడు విక్రమ్. నిజమే, నాకు ఇష్టమై నేను చేస్తున్నాను. అంత మాత్రాన ఇంట్లో నేను అన్నీ చేయకుండా వెళ్ళడం లేదు. అన్నీ అమర్చి వెళ్తున్నాను కదా. చదువుకున్నాను కాబట్టి ఉద్యోగం చేయాలనుకున్నాను. మీ సహకారం ఉంటుందనుకున్నాను. సహకారం చేయకపోగా వెటకారాలు ఎక్కువైపోయాయి అని లావణ్య బాధపడుతుంది. నాకు మోకాళ్ళ నొప్పులు, నేను గబగబా చేయలేను. ఏదో నువ్వు వెళ్ళాక నేను మిగిలిపోయిన పని మెల్లగా చేస్తున్నాను అని మెల్లగా అన్నారు అత్తగారు. మీరు కాదు అత్తయ్య, మీ అబ్బాయి కొంచెం అర్థం చేసుకుంటే నాకు పని సులువైపోతుంది కదా, కొంచెం పనిలో సాయం చేయొచ్చు కదా అని అంటుంది లావణ్య. అయినా అంత పని అని ఒకటే ఇదైపోతున్నావు. పని అంటే వంటేగా. వంట ఆడవాళ్ళు చేయడం అనేది ఈనాటిది కాదు కదా, భూమి పుట్టినప్పటి నుండి ఉంది. పెళ్ళైనా కాకపోయినా ఆడవాళ్ళందరూ వంట చేస్తున్నారు. నువ్వు ఒక్కదానివే ఈ లోకంలో వంట చేయడం లేదు, అది గుర్తుపెట్టుకో అన్నాడు విక్రమ్. పని అంటే ఒక వంటే ఉంటుందా? ఇంకేముండవా? ఇల్లు ఊడవడం, తుడవడం, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, ఆరబెట్టడం ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇవన్నీ నేనే చేస్తున్నాగా. అయినా చేసిన దానికి వంకలు పెట్టకుండా ఉంటే నేను సాయం చేసినంతగా ఫీల్ అవుతాను అని లావణ్య అంటుంది. ఇది మరీ బాగుంది. బాగుంటే బాగుంది అంటాను, బాగా లేకపోతే బాలేదు అంటాను. దానికి నీ ఉద్యోగానికి లెంక పెట్టేటట్టయితే ఉద్యోగం మానేయ్. నీకు వచ్చే జీతం ఆఫ్టరాల్ నా ఇంక్రిమెంటు అంత లేదు నీ జీతం అన్నాడు విక్రమ్. గదిలోకి వెళ్ళిపోయి తలుపు దగ్గరగా వేసి మంచం మీద వాలిపోయాను. నాకు తెలియకుండానే ఎంతసేపు ఏడ్చానో నాకే తెలియదు. అత్తగారు తలుపులు తీసుకొని వచ్చి మంచం మీద నా పక్కన కూర్చున్నారు. లేమ్మా, కళ్ళు తుడుచుకో, నా మాట విని ఉద్యోగం మానేయ్. మా తరానికి మీ తరానికి చదువులో తేడా ఉన్నా మగవారి తత్వంలో తేడా లేదు అంటుంది అత్తగారు. ఏం చేయమంటారత్తయ్యా? ఎదిరించి లాభం లేదు. గట్టిగా నోరు పెట్టుకొని పక్క ప్లాట్ వాళ్లకు వినబడేటట్లు అరుస్తారు. ఏం చెయ్యను అని ఏడ్చేశాను నిస్సహాయంగా. ఏం చెయ్యక్కర్లేదు, ఉద్యోగం మానేసి చూడు ఏం జరుగుతుందో. ఏం జరుగుతుంది? నా ఖర్చులకి ఉద్యోగం చేస్తున్నాను.
డబ్బులు అడగాల్సి వస్తుంది. పైసా పైసా లెక్క చూపెట్టమంటాడు. తను ఎంత ఖర్చు చేసినా నోరెత్తకూడదు. ఈ గొడవలకు విసిగిపోయే కదా ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పుడు అది కూడా మానేయమంటున్నాడు. ఏడుపు ఆగట్లేదు. పిల్లవాడు పెద్దవాడవుతున్నాడు. కొడుకు ఫీజులు, ఇంటికి నెల నెలా కట్టే వాయిదాలు, నా మందులు, పండుగలు, పుట్టినరోజులు అన్నీ వాడే చూసుకుంటాడు. అసలేం జరుగుతుందో చూద్దాం. ఉద్యోగం మానేయ్ అని అత్తగారన్నారు. రేపే మానేస్తానత్తయ్యా, ఈ గొడవలు నేను భరించలేను రాత్రింబవళ్ళు అని కన్నీళ్లు పెట్టుకుంది లావణ్య. మర్నాడు అన్ని పెండింగ్ వర్కులు, పేపర్లు, నోట్స్, క్వశ్చన్ పేపర్లు అన్నీ రెడీ చేసుకున్నాను సోమవారం స్కూల్లో ఇచ్చేయడానికి. మేడం ఏమంటుందోనని బెంగగా ఉంది. 2 నెలల్లో పబ్లిక్ పరీక్షలున్నాయి. బయాలజీ స్కోరింగ్ కొంచెం పర్సంటేజ్ పెరగడానికి ఇందులోనే ఆస్కారం. ఆ ఫిజికల్ సైన్స్లో తక్కువ వస్తున్నాయి కదా, ఇంకా నువ్వు కూడా ఈ టైంలో వెళ్ళిపోతే పిల్లలు నష్టపోతారు అని ఆవిడ అంటుందో లేదో కానీ నాకు మాత్రం గిల్టీగా ఉంది. కానీ ఏం చేయను, రోజు రోజుకి గొడవ ఎక్కువైపోతుంది. ఉద్యోగం మానేయని. ప్రతిసారి చిన్న చిన్న విషయానికి ఉద్యోగానికి లెంక పెడుతూ ఉంటే మానేయడమే మంచిది అని ఒక నిర్ణయానికి వచ్చాను. సోమవారం అన్ని పనులు చేసుకొని ఏ విషయంలో గొడవ రాకుండా జాగ్రత్త పడుతూ స్కూల్కు తయారయ్యాను. గదిలోకి వెళ్ళాను. టై కట్టుకుంటున్నాడు. మనిషి ఎంత చదువుకున్నా ఆకాశంలో పక్షిలా ఎగరగలడు, నీళ్లలో చాపలాగా ఈదగలడు. అయినా ఏం లాభం? చదువుకొని ఉద్యోగం చేస్తున్న పెళ్ళాన్ని అర్థం చేసుకోలేడు. నేను ఇవాళ రిజైన్ చేస్తున్నాను. రోజురోజుకి ఈ దెబ్బలాటతో నాకు బీపీ వచ్చేటట్లు ఉన్నది. నాకు పీస్ఫుల్ టైం కావాలి అని అన్నది లావణ్య. ఆఖరికి సరెండర్ అయ్యావు కదా, రిజైన్ కారణం అడిగితే నా పేరు మటుకు ఎక్కడా రానివ్వకు అన్నాడు విక్రమ్. దెబ్బతిన్నట్టు చూశాను. ఒక మగాడి విజయం వెనుక స్త్రీ ఎలా ఉంటుందో అలాగే ఆడది హాయిగా పీస్ఫుల్గా నవ్వుతూ ఉద్యోగం చేయాలంటే మొగుడి సహకారం ఉండాలి. అస్తిత్వం నిలుపుకోవాలంటే కొన్ని వదులుకోవాలి. ఉద్యోగం చేయడం అస్తిత్వం అనుకున్నాను. కానీ అంతకంటే ముఖ్యం పిల్లలు, కాపురం. అందుకోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఫస్ట్ పీరియడ్ అయ్యింది. తర్వాత 10th క్లాస్కి బయాలజీ సిలబస్ అయిపోయింది. ఫస్ట్ యూనిట్లో సందేహాలు తీర్చి సాయంత్రం ఎక్స్ట్రా క్లాసులకి చిన్న టెస్టుకి ఏం ప్రశ్నలు చదువుకోవాలో చెప్పాలి అనుకుంటూ 10th క్లాస్లోకి అడుగు పెట్టబోతూ ఉంటే వెనకాల నుంచి టీచర్ మీకు ఫోన్ అన్నట్టు వినబడింది. వెనకకు తిరిగాను.
మళ్ళీ అరచేయి చెవి దగ్గర పెట్టుకొని ఫోన్ అని ఆయా సైగ చేసింది. నాకు స్కూల్కి ఎప్పుడూ ఫోన్ రాలేదు. ఎందుకో ఫోన్ అనగానే ఏ మూలనో చిన్నగా భయం చోటు చేసుకుంది. ఏమై ఉంటుంది? యాక్సిడెంట్? అత్తగారికి ఏమన్నా అయ్యుంటుందా? ఊహకందలేదు. కంగారుగా ఉన్నా కప్పిపుచ్చుకొని ఆఫీసులోకి వెళ్ళాను. మిసెస్ జైన్ నవ్వుతూ,
రిసీవర్ అందించి మీ హస్బెండ్ అన్నది. మనసు ఎలాగో అయ్యింది. హలో అని నిరాసక్తితో అన్నాను. లావణ్య, రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేశావా? లేదు. ఏం ఇవ్వకు ప్లీజ్ నిటారుగా నిల్చుండిపోయాను. మీ ఇష్టమేనా అన్నీ ఒకసారి మానేయమని, ఒకసారి వద్దని. నేను ఉద్యోగం చెయ్యనుగాక చెయ్యను. ఇంట్లో బయట నేనెందుకు కష్టపడాలి? నీలాగా ఒకటే చేస్తాను. మీరు ఉద్యోగం చేసి డబ్బు తీసుకురండి. నేను ఇంట్లో రకరకాల వంటలు, టిఫిన్లు చేస్తూ ఉంటాను. జీవితం తినడానికి అనుకునే మీకు రకరకాల వంటలు చేసి అమర్చి పెడతాను. ఇన్నాళ్ళు ఈ చిన్న ఫిలాసఫీ తెలవక వెర్రిదానిలా ఉద్యోగం చేశాను. వెధవ ఉద్యోగం. నా జీతం ఆఫ్టరాల్ మీ ఇంక్రిమెంటు అంత లేదు. పిచ్చిదాన్ని. సంపాదన, ఆర్థిక స్వాతంత్ర్యం అంటూ ఉబలాట పడుతూ ఉద్యోగం చేస్తూ రోగం తెచ్చుకుని మంచం ఎక్కితే గ్లాసుడు మంచినీళ్ళు కూడా అందివ్వరు. ఆ దానికి నేనెందుకు ఉద్యోగం చెయ్యాలి అని మనసులోనే అనుకున్నాను. పెదవులు బిగిస్తూ. నా నిశ్శబ్దం, నన్ను చూస్తున్న ఆఫీస్ స్టాఫ్లో ఇంట్రెస్ట్ పెరిగింది. వింటున్నావా? సాయంత్రం అన్నీ మాట్లాడుకుందాం. రిజైన్ చెయ్యకు అని విక్రమ్ మరీ మరీ చెప్తున్నాడు. ఇంకేం వినదల్చుకోలేదు అని ఫోన్ పెట్టేశాను. చిరునవ్వు అతికించుకున్నాను మొహానికి. మా వారు ఊరు అర్జెంటుగా వెళ్ళాలంట. బట్టలు అవి ఎక్కడ పెట్టానో అడగడానికి ఫోన్ చేశారు. ఇంటికి వెళ్ళాలి. నేను లేకపోతే ఆయనకి ఏం తెలియదు. ఏం కనబడదు. పక్కనే ఉన్న వస్తువు కూడా చూసుకోరు. నేను వెంటనే వెళ్ళాలి అని మనసుని మోసం చేసుకుంటూ తోటి ఉద్యోగులకు చెప్తుంది. హెచ్ఎంని అడిగి వెళ్ళు, లీవులు ఉన్నాయా లావణ్య అని ఒక టీచర్ అంటుంది. ఆ ఉన్నాయని హెచ్ఎం దగ్గరికి వెళ్ళి లీవ్ తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే అత్తయ్య గారు ఏం చెప్పారో మరి ఆయనకు కానీ, లావణ్య వచ్చావా, ఇలా రా కూర్చో అనగానే, అదేంటి మీరు ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? వెళ్ళాను, కానీ నాకు పని చేయాలనిపించక ఇంటికి వచ్చేశాను. లావణ్య, నా మాట విను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రిజైన్ చేయకూడదు. నీకు ఇంటి పనుల్లో నేను సహాయం చేస్తాను. ఇన్నాళ్ళు జరిగిన దానికి నన్ను క్షమించు. ఇంకెప్పుడు మునుపటిలా ప్రవర్తించను అని బ్రతిమాలుతున్నట్లుగా చెప్పాడు విక్రమ్. లావణ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. సరే అంటూ తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. విక్రమ్ ఏదో పని ఉందంటూ బయటకు వెళ్ళిపోయాడు. లావణ్య మెల్లిగా వచ్చి అత్తగారి పక్కన కూర్చుంది. అత్తయ్య, ఏమైంది? మీ అబ్బాయిలో ఇంత మార్పు నేను ఊహించలేకపోతున్నాను. అసలేం జరిగిందో మీకైనా తెలుసా అంది లావణ్య అత్తగారితో. ఏం లేదమ్మా, నువ్వు గతంలో చెప్పావు నెక్స్ట్ ఇయర్ నీ శాలరీ బాగా పెరుగుతుందని, గుర్తుందా? అదే విషయం వాడితో చెప్పాను. లావణ్య ఉద్యోగం మానేస్తే వచ్చే డబ్బు రాకపోగా తన ఖర్చులన్నీ నీ మీద పడతాయి. ఆ తర్వాత నీ ఇష్టం. నీ శాలరీ క్షణాల్లో ఖర్చు అయిపోతుంది అని నచ్చజెప్పాను. తను ఉద్యోగం మానకుండా ఉండాలంటే ఇంటి పనుల్లో నువ్వు సాయం చేయాలి. ఈ రోజుల్లో ఎందరో భార్యాభర్తలు ఒకరి పనులు మరొకరు చేసుకుంటూ
హాయిగా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు.
గడుపుతున్నారు.
మీరిద్దరూ ఇలా చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటే నీ కొడుకు కూడా అది చూసి వాడు అలాగే తయారవుతాడు. అది వాడి భవిష్యత్తుకు మంచిది కాదు. నీ ప్రవర్తన మీదనే అంతా ఆధారపడి ఉంది అని నేను చెప్పవలసిన విధంగా చెప్పాను. వాడు కూడా ఆలోచనలో పడి నేను చెప్పింది విన్నాడు. అంతే, ఇందులో నేను పెద్దగా చేసింది ఏం లేదు అంది అత్తగారు. చాలా thanks అత్తయ్య, నా కష్టాన్ని తీర్చారు అని అత్తగారి చేతులు పట్టుకుంది లావణ్య. మరుసటి రోజు లావణ్య పెట్టుకున్న అలారం మోగలేదు. తనకి మెలకువ వచ్చి చూసేసరికి టైం 8 అయ్యింది. ఆ రోజు ఆదివారం, స్కూల్ లేదు. కానీ ఇంట్లో పనులు చేయాలి కదా. ఇంత మొద్దు నిద్రపోయానేమిటి, అలారం ఎందుకు మోగలేదు అని ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ దృశ్యం చూసి ఒక్కసారిగా నివ్వెరపోయింది లావణ్య. విక్రమ్ వేడివేడిగా దోశలు వేస్తున్నాడు. లావణ్యను చూసిన విక్రమ్, లేచావా? నేనే అలారం ఆఫ్ చేశాను. ఈ రోజైనా కాస్త ఎక్కువసేపు పడుకుంటావని. వెళ్ళి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దువు గాని అని అంటున్న విక్రమ్ కేసి ఆశ్చర్యంగా ఆనందంగా చూడసాగింది లావణ్య. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.